హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back my channel. ఇదైతే నిన్న చేసిన శుక్రవారం వీడియో అండి. చికెన్ అనేది టమాటా చికెన్ చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. దాంట్లోకి అల్లం వెల్లుల్లి, ఎండు కొబ్బరి, 2 ఆనియన్స్ అండి, గసగసాలు, ధనియాలు, పట్టా మొగ్గ. టమోటా చికెన్ అంటే టమోటాలు ఎక్కువ తీసుకోవాలండి. ఇదైతే ముందుగా ఆయిల్ అనేది పెట్టుకొని ఆనియన్స్ అనేది వేసుకోవాలి మనము. మసాలా అయితే పచ్చి మసాలానేనండి నేనంతా ప్రిపేర్ చేసింది. ఇదైతే చాలా టేస్టీగా ఉంటుంది. ఇదైతే ఫుల్ రెసిపీ అనేది చూడండి. ఆనియన్ అనేది బాగా బ్రౌన్గా వేగాలండి. ఎంత బ్రౌన్గా వేగితే అంత బాగా టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడైతే మసాలా ఫైన్ చేసి పెట్టుకున్నాం కదండి మిక్సీకి, ఈ మసాలా అంతా వేసుకోవాలి. ఈ మసాలా వాటర్తోనే చికెన్ అనేది చేసుకోవాలండి. కొంచెం మసాలా వేగిన తర్వాత దీంట్లోనే ఉప్పు, నేను మసాలా వాటరే వేస్తున్నానండి, మీరు అలాగే వేసుకోండి. ఇప్పుడైతే సరిపడా ఉప్పు, హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను, 1 టీ స్పూన్ కారము, హాఫ్ టీ స్పూన్ పసుపు, ధనియాలు అన్నీ నేను ఆల్రెడీ మిక్సీలోనే వేసాను కాబట్టి ఇప్పుడు ఏం వేయాల్సిన అవసరం లేదండి, ఇవి రెండే చాలు. ఇది కొంచెం వేగిన తర్వాత టమోటా, 2 పచ్చిమిర్చి అండి. టమోటాలు అయితే 4 టమోటాలు అండి. ఇవి చిన్న సైజు అంటే మీడియం సైజువి. 2 ఆనియన్స్కి 4 టమోటాలు తీసుకోవాలి. ఇది కొంచెం మగ్గిన తర్వాత చికెన్ అండి, నేనైతే స్ట్రెయిన్ చేసి పెట్టుకున్నాను హాఫ్ కేజీ చికెను. ఇది బాగా మిక్స్ చేసుకోవాలండి. వాటర్ ఏం పోయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే చికెన్లో ఆల్రెడీ వాటర్ అనేది వస్తుంది. ఇది మూత పెట్టేసుకోవాలి. మీడియం మంట మీదే మగ్గించుకోవాలండి, ఫుల్ మంట పెట్టకూడదు. ఇప్పుడు చూసారా వాటర్ అనేది ఎలా వచ్చిందో. చికెన్లో ఆల్రెడీ వాటర్ ఇగురు కాబట్టి వాటర్ అనేది పోయాల్సిన అవసరం లేదండి. పులుసు అయితే మనం వాటర్ పోసుకోవచ్చు. ఇలాగే కలుపుతూ ఉండాలి. మళ్ళీ ఒక 10 మినిట్స్ మీడియం మంట మీదే మళ్ళీ మూత పెట్టేసుకోవాలండి. ఇలా ఆయిల్ అనేది పైకి వస్తే చికెన్ అనేది ఆల్మోస్ట్ ఉడికిపోయినట్టే. ఇప్పుడైతే దీంట్లో మెయిన్గా అండి నేనైతే కసూరి మేతి అనేది వేస్తాను. చికెన్లో కసూరి మేతి అనేది కానీ వేస్తే ఫ్లేవర్ చాలా బాగుంటుందండి చికెన్కి అయితే. నేనైతే ఒక హాఫ్ టీ స్పూన్ ఉంటుంది కసూరి మేతి అనేది. ఇలా నలిపి వేసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి చికెన్లో మాత్రం.
ఇది ఇలాగే దగ్గరకు వచ్చేదాకా ఇలాగే కలుపుకుంటూ ఉండాలి. చికెన్ అయితే ఆల్మోస్ట్ అయిపోయిందండి, ఉడికిపోయింది. నేనైతే దగ్గరకు వచ్చేదాకా కలుపుతూ ఉన్నాను ఇలాగే గ్రేవీ థిక్ అయ్యేంత వరకు. అంటే ఇగురు కాబట్టి చిక్కగా ఉండాలి. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర పుదీనా వేసుకొని చాలా ఈజీగా చాలా టేస్టీగా ఉంటుందండి. మా ఇంట్లో అయితే ఇలా చేయంగానే నిన్న ఫ్రైడే అయితే మొత్తం అసలు బాండ్లంతా తుడుచుకొని తిన్నట్టు తినేసారండి. చాలా టేస్టీగా ఉంటుంది. మన రెసిపీ కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబర్ అనేది చేసుకొని నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. మా వీడియోస్ అన్నిటికీ మీ సపోర్ట్ అనేది చాలా అవసరం అండి. మరిన్ని కొత్త వీడియోలతో మీ ముందుకు వస్తానండి. బాయ్ అండి.